అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. అయితే చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళని ప్రైవేట్ స్కూళ్ళలో వేసి వాళ్ళకి ఏదో విద్యా బుద్ధులు నేర్పాలని తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. విద్య అనేది చాలా అవసరం ఈ సమాజంలో. విద్య అనేది ప్రతి మానవుడికి అవసరం సమాజంలో బతకాలంటే. అందుకని కొంచెం మంచి స్కూల్లో వేసి కొంచెం మంచిగా పిల్లల్ని అభివృద్ధి చేయాలని ప్రతి తల్లిదండ్రి యొక్క ఆశ. అయితే ప్రైవేట్ స్కూల్లో చదివించాలంటే భారీ స్థాయిలో డబ్బులు ఖర్చు అవుతుంది. తల్లిదండ్రులు ఆ భారం భరించలేకపోతున్నారు. ఒక చిన్న ఎల్కేజీ పిల్లవాడికి పదివేల రూపాయలు అవుతుందండి బుక్స్కి. ఇంకా ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాస్ వచ్చిందంటే వాడిని చదివించాలంటే లక్ష రూపాయలు అవుతుంది ప్రైవేట్ స్కూల్లో. అయితే దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళు భారీగా ప్రజల దగ్గర డబ్బు తీసుకుంటుంది కాబట్టి కొన్ని నియమ నిబంధనలు తీసుకొచ్చి ఒక పన్నెండు వేల నుంచి ఒక పదిహేను వేల వరకే పిల్లల మీద డబ్బు తీసుకోవాలి ఫీజు కింద, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు అనేది కొన్ని గైడెన్స్ అవి తీసుకొచ్చింది. చాలా సంతోషం. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసండి, ప్రతి పిల్లవాడి మీద సుమారు ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతుందండి. ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలపై, ఒక్కొక్క పిల్లవాడిపై ఒక్కొక్క పిల్లపై ఎనభై ఐదు నుంచి తొంభై వేల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతున్నట్టుగా అధికారిక లెక్కలు కనబడుతున్నాయి. ఇంకా గవర్నమెంట్ స్కూల్లో డబ్బులేం కట్ట అవసరం లేదని చదివిస్తున్నారు. కానీ గవర్నమెంట్ ప్రకారంగా తొంభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి పిల్లవాడికి ఖర్చు పెడుతుందంటే నిజంగానే ఆ స్థాయిలో గవర్నమెంట్కి సంబంధించినటువంటి విద్య అందుతుందంటారా? ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఉన్నతమైన విద్య గవర్నమెంట్ స్కూల్లో అందుతుందంటారా? ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయుడు చెప్పేటువంటి ఉన్నతమైన కొంచెం క్రమశిక్షణ కలిగినటువంటి విద్య ప్రభుత్వ స్కూల్లో లభిస్తుందంటారా? ఒకసారి ఆలోచించండి. ఒక క్రమశిక్షణ అనేది ఉండట్లేదు, ర్యాంకింగ్ అనేది ఉండట్లేదు, ఇంకా అభివృద్ధి పిల్లవాడి యొక్క రైటింగ్ కానీ వాక్ చతురత కానీ ఏది కూడా అభివృద్ధి చెందట్లా. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి వన్ టూ క్లాసెస్లో చదివేటువంటి పిల్లవాడికి ఏదైతే వస్తుందో ప్రభుత్వ స్కూల్లో ఐదో తరగతి చదివిన పిల్లవాడికి కూడా ఆ స్థాయిలో రావట్లా. అంటే అందరని కాదు, చాలా వరకు ఇలాగే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇంత ఖర్చు పెడుతుంది కనుక ఒక పిల్లవాడికి దయచేసి ప్రభుత్వ స్కూళ్ళలో ఉపాధ్యాయులుగా పనిచేసేటువంటి ఎవరైతే ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళు తమ పిల్లల్ని మళ్ళీ ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నారు. ఇది చూడండి అంత విచిత్రంగా ఉందో. ప్రభుత్వ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయుడు తన సొంత పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాడు, కానీ సామాన్యుల పిల్లలు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, భద్రత ఏర్పాటు చేస్తుంది, క్రమశిక్షణగా చేస్తుంది, కానీ లోపం ఎక్కడ జరుగుతుందో తెలియట్లేదు. నేనిచ్చే సలహా ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వ ఉపాధ్యాయులు సరైన సరైన విధులు నిర్వహించకుండా పడుకుంటూ ఏదో పిల్లవాళ్ళకి పొద్దున్నొచ్చాం సాయంత్రం వెళ్ళిపోతున్నాం అనుకునేటట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసేయండి.
ప్రైవేట్ స్కూళ్ళలో మంచి విద్యని అందిస్తూ క్రమశిక్షణగా పనిచేస్తున్నటువంటి పది పదిహేను వేలకు కూడా ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం అవకాశం ఇచ్చి వాళ్ళకి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు శాలరీ అందించి కనుక వాళ్ళని కనుక మనం ప్రభుత్వ స్కూలులో కొంత రిక్రూట్మెంట్ చేయగలిగితే పిల్లల యొక్క విద్యా నాణ్యత పెరుగుతుంది అని నేను భావిస్తున్నాను. ఒకవేళ ప్రభుత్వం ఇది చేయలేకపోతే ప్రతి పిల్లవాడిపైన తొంభై వేల రూపాయలు ఏదైతే గవర్నమెంట్ ఖర్చు పెడుతుందో లెక్కల ప్రకారం, అందులో కనీసం యాభై వేల రూపాయలు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకు వారి అకౌంట్లో వేసినట్లయితే మరింత విద్యా నాణ్యత, అలాగే చదివించుకునేటువంటి తల్లిదండ్రుల యొక్క ఆర్థిక స్తోమత రెండూ బలపడతాయి. ఇది గవర్నమెంట్ వారికి నేను చెప్పుకునేటువంటి వినతి. ఎందుకంటే ఈ మధ్యకాలం చూస్తున్నాను, గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చాలా ఉన్నతంగా పనిచేస్తుంది, అన్ని విషయాల్లో కూడా చాలా ముందుకు వెళ్తుంది. మొన్న చూశాను, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఒక కార్మికుడు ఎవరో చనిపోతే మొత్తం అందరికీ కూడా ఏవో కిట్లు అందించారంట సొంత ఖర్చులతో. ఇలాంటి ఉత్తమమైన నాయకులు ఉన్నప్పుడే మనం ఇలాంటి పనులు చేయాలి. అయితే విద్యా వ్యవస్థని సంచలనమైనటువంటి మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చదువులు అనేది తల్లిదండ్రులకి అత్యంత భారంగా మారి వాళ్ళని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేస్తున్నాయి. ఒకవేళ ప్రభుత్వ స్కూల్లో అయితే పిల్లలకి సరైన నాణ్యత కలిగినటువంటి విద్య అందకుండా కొంతమంది ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క నిర్లక్ష్యం ద్వారా పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని లేదా ప్రైవేట్ స్కూళ్ళకి మరింత ప్రోత్సాహాలు అందించి మరింత సరళతరం చేసి పిల్లలకి మరింత తక్కువ ఫీజులతో విద్యను అందించేలా చేయండి. ప్రైవేట్ స్కూళ్ళకి ప్రభుత్వం ప్రోత్సాహాలు అందిస్తున్నట్లయితే ఇది సాధ్యమవుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR.